BR9 TV Telugu News channel కి స్వాగతం.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సీఎండితో 2 గంటల పాటు భేటీ అయిన ఎంపీ భరత్ మరియు రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి తాను పాటుపడతానని చెప్పారు. ఈ సమావేశం స్టీల్ ప్లాంట్లోని ఉక్కు హౌస్లో జరిగింది. ఈ సమావేశంలో పోరాట కమిటీ నాయకులు మరియు విలేకరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సీఎండితో చర్చించిన సందర్భంలో మిగులు భూముల అమ్మకం ద్వారా 1000 కోట్లు రావచ్చని, మరియు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే గర్భం మైన్స్ మరియు సరిపల్లి మైన్స్ తీసుకుంటే స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో పయనించేందుకు అవకాశం ఉందని సీఎండీ తెలిపినట్లు పల్లా పేర్కొన్నారు. కార్మికుల జీతాల విషయమై సీఎండీతో ఎంపీ, ఎమ్మెల్యేలు ఇరువురు చర్చించినట్లు తెలిపారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్తలు నమ్మవద్దని, స్టీల్ ప్లాంట్ విషయంలో ఖచ్చితంగా లాభాల బాటలో పయనించేందుకు కేంద్ర స్టీల్ శాఖ మంత్రితో తాను చర్చలు జరుపుతానని, కేంద్రం నుంచి కనీసం 3000 కోట్ల నిధులు తప్పక రప్పిస్తానని హామీ ఇచ్చారు. కార్మికులు మరియు నిర్వాసితులకు న్యాయం జరిగేలా టీడీపీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా వారిరువురు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఆదినారాయణ, రామచంద్రరావు, మంత్రి రాజశేఖర్, వరసాల శ్రీనివాసరావు, రామస్వామి, వైటి దాస్ తదితరులు పాల్గొన్నారు.
13 దాకా బాగా లాభాలు వచ్చినాయో ఆ విధంగా మళ్ళీ తిరిగి తీసుకుని రావాలనే కమిట్మెంట్తో మేము పనిచేస్తున్నాం, నిబద్ధతతో పనిచేస్తాం. పల్లా గారు మీరు మొదటి నుంచి ఎట్లా పోరాడుతున్నారో మీకు తెలుసు. ఈ మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటి అంటే, ఇది మనం ఇర్రెస్పాన్సిబుల్గా రిపోర్ట్ చేయదు. నేను ఒకవేళ పబ్లిక్గా ఏదన్నా అంటే దాని మీద మీరు వచ్చానండి, నేను ఏదో కాదు నేను చేయడానికి సిద్ధంగా లేను అంటే అప్పుడు మీరు అదన్నా అనండి, ఏదైనా ఏదో అంటే అనండి, బాబు గారు ఏదైనా ఫోరంలో అంటే అనండి, అంతే తప్ప ఎవరు టీడీపీ అఫీషియల్ చెప్పారు, ఎవరు పేరు తీసుకోండి, మీకు ధైర్యం ఉంటే ధైర్యం తీసుకుని మేము కేసేస్తాం అప్పుడు వాళ్ళ మీద. ఏమీ లేకుండా సృష్టిస్తున్నారంటే దురుద్దేశం ఏంటి అనేది మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోండి. సో మీడియా మిత్రులు అందుకే కోరుతున్నాము దట్ ఈ మిస్ఇన్ఫర్మేషన్ మా ద్వారా మీరు దానికి రెస్పాన్స్ ఇస్తారని. ప్రత్యేకంగా ఈ స్టీల్ ప్లాంట్ కమ్యూనిటీలో అందరికీ ఆ భయం ఏదో అయిపోతుంది అనే ఒక అపోహ, ఎందుకంటే ఇలాంటి నెగిటివ్ న్యూస్ వస్తే వాట్సాప్లో ఎంత ఫాస్ట్గా సర్క్యులేట్ అవుతుందో మీ అందరికీ తెలుసు. వాళ్ళ సర్క్యులేషన్ కన్నా మీ సర్క్యులేషన్ ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. సో అదే కోరేది ఏంటి అంటే నిజం నిలవాలి. మీ ఎప్పుడైనా సరే ఏదన్నా ప్రశ్న ఉంటే మేము వచ్చి మీడియా ముందు ఆన్సర్ చేస్తాము. ఇవాళ సమయం తక్కువ ఉండడం వల్ల కేంద్ర ఉక్కు మంత్రి ఇప్పుడే ల్యాండ్ అవుతున్నారు, త్వరలో ఇప్పుడు ఆయన వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడితో ఇది ముగిస్తున్నాం. Thank you.
పచ్చ జెండా ఊపేశారనేది దాని సారాంశం. దాని మీద మీ
అవన్నీ కూడా ఫేక్ న్యూస్లు అండి. మేము పోరాటం చేసాం. దేనికోసం పోరాటం చేసాం? ఈ ప్లాంట్ని పబ్లిక్ సెక్టార్లో ఉంచాలి, వీలుంటే సేల్లో కలపాలని చెప్పి. ఏదైతే ప్రైవేటైజేషన్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉంటుండగా జరగదు, అలాంటివి లేవు, అవన్నీ ఫేక్ న్యూస్ అని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాం.
ఇది గట్టిగా నిర్వాసితుల కోసం కూడా మాట్లాడడానికి నాకు స్కోప్ దొరకలేదు అక్కడ. ఎందుకంటే ప్రస్తుతానికి రేపు స్టీల్ మినిస్టర్ దగ్గరికి వచ్చినట్టుగా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలి అనేది ముందు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసిన తర్వాత, ప్లాంట్ నించో పెట్టుకున్న తర్వాత, తన కాళ్ళ మీద తాను నించో పెట్టిన తర్వాత ఖచ్చితంగా మన వాదనలు వస్తాయి. మీకు ఎప్పుడు కూడా నేను మీ పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని కనుక మరి అన్నిదా భావించదని చెప్పి తెలియజేస్తున్నాను. మీకు ఖచ్చితంగా కాదు, మన ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా, ప్లాన్ నిశ్చయపెట్టడమే ధ్యేయంగా వెళ్తున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ అదే. ఇది నించోబెట్టడం కూడా కార్మిక సోదరులు అలాగే ముఖ్యంగా నిర్వాసితులు ఉన్నారనే ఈ ఆవేదన అంతాన్ని కూడా ఈ సందర్భంగా తప్పనిసరిగా, అందుకే నా మీద భరోసా పెట్టండి చెప్పి తెలియజేస్తాను. నమస్కారం.